మాఘమాసం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణము 9వ అధ్యాయము ఈ వీడియోలో తెలుసుకుందాము. పుష్కరుని వృత్తాంతం. ఈ విధంగా ఆ ముగ్గురు కన్యలు పునర్జీవితులైన వృత్తాంతమును దిలీపునకు వివరించగా దిలీపుడు శ్రద్ధగా వినిన తరువాత తనకు కలిగిన సంశయమును గురువర్యులను వశిష్ఠుల వారితో ఇటుల నుడివిరి. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకమునకు యమలోకమునకు దూరమెంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణములెంత కాలంలో వెళ్ళి వచ్చినవి అని ప్రశ్నించెను. వశిష్ఠుల వారు దీర్ఘంగా ఆలోచించి ఇటుల బదులు చెప్పారు. మహారాజా, అందరూ తెలుసుకున్నదైన ప్రశ్ననే అడిగితివి, శ్రద్ధగా వినుము. భక్తి మార్గమునకు మించినది మరొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వలనే మరలా బ్రతకగలిగారు. దీనికి ఒక ఉదాహరణ వివరింతును, ఆలకింపుము. ఒకప్పుడు పుష్కరుడను విప్రుడు ఈ కన్యల వలనే యమకింకరులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకానికి వచ్చెను. ఆ వృత్తాంతము కడు విచిత్రమైనది. పుష్కరుడను ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవుల యందు దయగలవాడు, పరోపకారము చేయుటయే తన ప్రధాన ధ్యేయము. అతడు ప్రతి మాఘమాసమునందును నిష్ఠతో స్నాన జపాలు మొదలగున పుణ్యకార్యములు విడవకుండా చేయ దీక్షావంతుడు. సదా భగవంతుని నామ సంకీర్తనలు పాడుచు భుజించుచు భజించుచు జీవితమును గడుపుచున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములను తోడ్కొని రండని తన భటులను ఆజ్ఞాపించినాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్రపుంగవుని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టినారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచన నిమగ్నుడై ఉండెను. భటులు తోడ్కొని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించుచుండెను. యమధర్మరాజునకు ఏదో భయము ఆవరించినట్లయింది. వెంటనే పుష్కరుని తన ప్రక్కనున్న ఆసనంపై కూర్చుండమని కోరెను. యముడు భటుల వంక కోపంగా చూచి, ఓరి భటులారా, పుష్కరుడను పేరు గలవాడు ఆ గ్రామమునందునే మరి ఒకడు గలడు. వానిని తీసుకురాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకువచ్చితిరి అని గర్జించుసరికి గడగడ గడగడ వణికిపోయిరి. యమధర్మరాజు పుష్కరుని వైపు చూసి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకమునకు వెళ్ళుడు అని చెప్పెను. జరిగిన పొరపాటునకు పుష్కరుడు కూడా విచారించి, సరే వచ్చినవాడని ఈ యమలోకమును కూడా చూచిపోదును అని అనగా యమలోకమును చూచుటకు పుష్కరునకు అనుమతించెను. పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పాడుచున్న నరక బాధలను చూడసాగెను. జీవులు వారు చేయుచున్న పనులను బట్టి అనేక విధముల శిక్షలను అనుభవించుచుండెను. పుష్కరుడు కనులారాగాంచెను. అతనికి అమితమగు భయము కలిగెను. తన భయం పోవుటకు హరినామ స్మరణ బిగ్గరగా చేయసాగిన. హరినామ స్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములను పోగొట్టుకొనుచుండిరి. వారి శిక్షలు ఆపుచేయటమనేది యమలోకమంతయు చూచిన తరువాత పుష్కరుడు తిరిగి భూలోకమునకు వచ్చిన పాపులు అనుభవించుచున్న నరక బాధలను చూచి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవునిని స్మరించుచుండెను. ఆ ప్రకారంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకముకు వెళ్ళి తిరిగి వచ్చిన వారున్నారు. ఇది నిజము.
శ్రీరామచంద్రుడు పరిపాలించు సమయమున ఒక విప్రకుమారుడు చనిపోయారు. ఆ వార్త విని రామచంద్రుడు యముణ్ణి ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలును తిరిగి బ్రతికించాడు. అటులనే శ్రీకృష్ణుడు తన విద్యా గరిపిన గురువుగారి కుమారుడు చనిపోగా తన మహిమ వలన తిరిగి బతికించను. మాఘ పురాణము 10వ అధ్యాయము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.